Hi friends, welcome back to our channel. Jan Dhan ఖాతాలను ప్రారంభించే పథకాన్ని ప్రస్తుతం విజయవంతమైన భారత ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ ప్రారంభించారు. దీనిని జన్ధన్ యోజన అంటారు. ఈ పథకం కింద ఉచిత ఖాతాలు తెరవబడ్డాయి. ఈ ఖాతాలన్నీ నేషనల్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో ప్రారంభించబడ్డాయి. మీరు ఇంకా జన్ధన్ యోజన కింద ఖాతా తెరవకపోతే త్వరగా తెరవాలి. ఎందుకంటే జన్ధన్ ఖాతాదారుల కోసం ప్రభుత్వం పెద్ద ప్రకటన చేయవచ్చు. జన్ధన్ ఖాతాలో పదివేల వరకు ప్రయోజనం ఉండబోతుందని చెప్పబడింది. దీంతో పాటు జన్ధన్ ఖాతాదారులు ఇతర ప్రభుత్వ పథకాలలో కూడా వివిధ రకాల ప్రయోజనాలను పొందుతారు. ప్రధానమంత్రి జన్ధన్ ఖాతా పథకం అంటే ఏమిటి? ప్రధానమంత్రి జన్ధన్ ఖాతాను ఎలా తెరవాలి? ప్రధానమంత్రి జన్ధన్ ఖాతా పథకం నుండి పదివేలు ఎలా వస్తుంది? జన్ధన్ ఖాతాదారులు పొందబోతున్న ప్రయోజనాలు ఏమిటి? జన్ధన్ ఖాతా తెరవడం మరియు ఇతర పథకాలకు సంబంధించి మొత్తం సమాచారం కోసం చివరి వరకు చూడండి. ఆర్థికంగా వెనుకబడిన వర్గాలు మరియు బీపీఎల్ కేటగిరీ కుటుంబాల కోసం భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ జన్ధన్ ఖాతా పథకాన్ని ప్రారంభించారు. ఈ పథకం కింద వివిధ రకాల పథకాల ప్రయోజనాలను అందించడానికి భారత ప్రభుత్వం నిర్ధారిస్తుంది. దీనితో జన్ధన్ ఖాతాదారులు పదివేల రూపాయల వరకు ప్రయోజనాలను పొందవచ్చు. మీరు ఏమైనా జాతీయం చేయబడిన బ్యాంక్లో జన్ధన్ ఖాతాను తెరవవచ్చు. జన్ధన్ ఖాతా బ్యాంక్లో ఉచితంగా తెరవబడుతుంది మరియు బ్యాంక్ ఎటువంటి ఛార్జ్ తీసుకోదు. జన్ధన్ ఖాతాను తెరిచినప్పుడు ఖాతాదారునికి కొంత పరిమితి ఇవ్వబడుతుంది. అతను ఒక నెలలో పదివేల రూపాయల కంటే ఎక్కువ విత్డ్రా చేయలేదు. ఇది కాకుండా వివిధ పథకాల ప్రయోజనాలను కూడా జన్ధన్ ఖాతాలలో ప్రభుత్వం ఇస్తుంది. మీ అందరికీ తెలిసినట్లుగా భారత ప్రభుత్వం ప్రారంభించిన ప్రధానమంత్రి జన్ధన్ ఖాతాలు ఖాతాదారుని ప్రయోజనం కోసం మాత్రమే తెరవబడ్డాయి. ఇది కాకుండా ఇతర రకాల పథకాలను కూడా ప్రభుత్వం జన్ధన్ ఖాతాలకు అనుసంధానం చేసింది. జన్ధన్ ఖాతాల్లో కేంద్ర ప్రభుత్వం అనేక రకాల సౌకర్యాలు కల్పిస్తుంది. మీ ఖాతాలో బ్యాలెన్స్ లేకుంటే జన్ధన్ ఖాతాదారులకు ప్రభుత్వం ఓవర్ డ్రాఫ్ట్ సౌకర్యం కల్పిస్తుంది. అప్పుడు కూడా మీరు పదివేల రూపాయల వరకు ఓవర్ డ్రాఫ్ట్ తీసుకోవచ్చు. గతంలో ఈ మొత్తం ఐదు వేలుగా ఉండేవి. దీనిని ఇప్పుడు ప్రభుత్వం పదివేలకి పెంచింది. జన్ధన్ యోజన కింద ఖాతాలు తెరిచిన ఖాతాదారులు వారు ఎటువంటి మినిమం బ్యాలెన్స్ ఛార్జ్ని చెల్లించాల్సిన అవసరం లేదు మరియు ఆ ఖాతాలు చాలా కాలం పాటు ఉచితంగా ఉంటాయి. ఇంత మంచి ప్రయోజనాలను వదులుకోవడం అవసరమా? సో వెంటనే అప్లై చేసుకోండి. దీనికి సంబంధించి ఏమైనా సందేహాలు ఉన్నట్లయితే తప్పకుండా కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.